ముఖ్య గమనిక: ఆధ్యాత్మికత, yoga అనేది ఏమతానికి సంభందించినది కాదు. ఇది ఒక జీవన విధానము. yoga ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు అవసరాన్ని బట్టి కొంచెం తేడాతో ఒకే పేరు మీద అనేక భంగిమలు ఉన్నాయి. ఉదాహరణకు సూర్య లేదా అగ్నిముద్ర, జ్ఞాన, చిన్ముద్ర లేదా చిన్మయ ముద్రలు దాదాపుగా ఒకేలాగా ఉండొచ్చు. అందువలన క్షుణ్ణంగా పరిశీలించండి. అన్ని yoga ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు, బంధాలు, ధ్యానము ప్రతి వ్యక్తికి సరిపోవు. సాధకులకు శీఘ్ర ఫలితాలు రావాలంటే అవి యోగ ముద్రలు, ఆసనాలు, Pranayama మరియు ధ్యానం ఏవైనా కానివ్వండి, సమతుల్య మనసుతో ఈ క్రింద చెప్పబడిన విధంగా సాధన చేస్తే ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఒకటి, యోగ ముద్రలు, ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం. ఏ సాధన చేయాలనుకున్నా వీలైనంత వరకు ఎప్పుడూ ఒకే సమయంలో చేయాలి. రెండు, సాధన చేస్తున్నప్పుడు ఏకాగ్రతగా మీరు అనుకున్న విషయం మీదనే మనసు పెట్టి చేయాలి. మూడు, శరీరంలో ఏ భాగాలలోనైనా సమస్యలు ఉంటే అదే భాగాలపై ఒకటి తర్వాత ఒకటిపై సాధన చేయాలి. నాలుగు, అంటే ఉదాహరణకు మీకు మోకాళ్ళు, భుజముల సమస్యలు ఉన్నప్పుడు ముందు ఒక సమస్యపై మూడు నుంచి ఐదు నిమిషములు, ఆ తరువాత రెండవ సమస్యపై మనసు పెట్టి మూడు నుంచి ఐదు నిమిషములు ఏకాగ్రతతో ధ్యానంలో ఉండి మీకు కావలసిన ముద్రలు వేయాలి. ఐదు, ముద్రలు వేస్తున్నంతసేపు ఎరుక, అవేర్నెస్తో ఈ క్రింది విధంగా చేయండి. మీ యొక్క శిరసు పైభాగం నుండి క్రిందకు శిరసు గుండా మీ సమస్య ఉన్న భాగం వరకు ఒక విశ్వశక్తి తెల్లని కాంతితో మెల్లిగా ప్రవహిస్తున్నట్లు, సమస్య ఉన్న భాగాన్ని నయం చేస్తున్నట్లు ఆ అనుభూతిని ఫీల్ అవుతూ నమ్మకం, సంకల్ప బలంతో సాధన చేయాలి. ఇది చాలా ముఖ్యం. ఆరు, ఏ సాధన ఫలితాలైనా ఒకేసారి తొందరగా రావు. ఎందుకంటే మన శరీరంలోని నాడులు, ఎండోక్రైన్ గ్రంథులు ఎంత శుద్ధిగా ఉంటే అంత తొందరగా ఫలితాలు ఉంటాయి.
ఏడు, ఎండోక్రైన్ గ్రంథులు నాడి శుద్ధి కలగాలంటే ఆహార పానీయ నియమాలతో వీలైనన్ని ఆసనాలు, ఎక్కువసేపు ప్రాణాయామం చేయాలి. ఇవి చేయకుండా కేవలం ధ్యానం, ముద్రలు వేస్తే ఫలితాలు అనుకున్నంతగా రావు. ఎనిమిది, కొత్త వాళ్ళు, అనుభవం లేని వారు ఆసన, ప్రాణాయామాలు మరియు సాధన చేస్తున్న సమయంలో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే దయచేసి వెంటనే ఆపివేయాలి. తొమ్మిది, ముద్రలు వేస్తున్నంతసేపు సంబంధిత చేతి వేళ్ల కొనలను కొంచెం ఒత్తిడితో తాకి ఉండి ఆ స్పర్శను అనుభూతి చెందుతూ సాధన చేయాలి. చివరిగా సాధన చేస్తున్నంతసేపు మీ శరీరం, ఆలోచన, భావన, శ్వాస, ఆసన, Pranayama, ముద్రలు ఏమైనా కానివ్వండి, ఇవన్నీ ఒక్కటిగా ఏకమైపోవాలి. అప్పుడే అన్ని విధములుగా మీరు అనుకున్న ఫలితాలను పొందే అవకాశం ఉండగలదు. సుఖాసనములో కానీ కుర్చీలో కానీ కూర్చొని చేయవచ్చు. అలా వీలు కాకపోతే విశ్రాంతిగా పడుకొని కూడా చేయవచ్చు. శ్వాస ఆపవద్దు. చేస్తున్నంతసేపు మామూలుగానే శ్వాస తీసుకుంటుండాలి.